ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, నీ పక్కింటి వారు నీ కుటుంబంపై చెడు ప్రయోగం చేశారమ్మా. గుర్తుపెట్టుకో, నీకు ఈ లక్షణాలు కనుక కనిపిస్తే ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. నిర్లక్ష్యం చేస్తే నీకే ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మనందరి కోసం ఒక హెచ్చరికనైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి ఈరోజు బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, అసలు ఆ హెచ్చరిక ఏంటి, బాబాగారు మనకు అసలు ఏం చెప్పబోతున్నారో స్వయంగా మనం అన్నీ కూడా మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు మనకి ఏ సందేశం అందించినా సరే అది మన భవిష్యత్తు కోసమే, మనము మన కుటుంబం ఆనందంగా ఉండడానికి పంపిస్తారన్నమాట. కాబట్టి బాబాగారు పంపించే సందేశాలను మీరు నిర్లక్ష్యం చేసి బయటపడేయకుండా జాగ్రత్తగా మనసులో పెట్టుకుంటే మీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆఖరి వరకు పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ లైఫ్కి ఏదో ఒకటి యూజ్ అయ్యే మాట బాబాగారు అయితే చెప్తారన్నమాట. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీకు ఇలాంటి లక్షణాలు కనుక కనిపిస్తే నువ్వు వెంటనే జాగ్రత్త తీసుకోవాలమ్మా. నువ్వు ఎంతగా మంచిగా ఆలోచిస్తావు అంటే నీ చెడు కోరుకునేవారు కూడా సంతోషంగా ఉండాలి అనుకుంటావు. వాళ్ళ గురించి అయినా సరే, నీకు అన్యాయం చేసే వాళ్ళ గురించి అయినా సరే, నువ్వు కలలో కూడా వాళ్ళకి కీడు జరగాలని ఎప్పుడూ అనుకోవమ్మా. వాళ్ళకి అన్యాయం చేయాలి అని కానీ, లేదా ఏ రోజు కూడా నీ మనసు అస్సలు ఆలోచించదు. నీ మనసు అనేది ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి బాబా, అందులోనే నేను కూడా ఉండాలి బాబా అని చెప్పి ప్రతి నిమిషం కూడా కోరుకుంటూ ఉంటావు. అయినప్పటికీ కూడా నీ జీవితం బాలేదు కదా. అందరూ ఇలా ఆలోచించరమ్మా. అది నిజంగా నీ పొరపాటే అవుతుంది. ఎందుకంటే బిడ్డ, ఇప్పుడున్న ఈ ప్రపంచంలో అందరూ నీకులాగా మంచివారు లేరు తల్లి. ప్రతి ఒక్కరూ కూడా ఎదుటివారు బాగుపడుతూ ఉంటే వారు బాగుపడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి చెప్పు తల్లి? వారు నాశనం అవ్వాలి అంటే ఎలాంటి ప్రయోగాలు చేయాలి? వారు ఎప్పుడూ కూడా సంతోషంగా అస్సలు ఉండకూడదు. వారు ఏడుస్తూ ఉండాలి అంటే ఎలాంటి క్రియలు చేపట్టాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. ఈ విధంగానే అందరూ ఆలోచిస్తున్నారు. ఎప్పుడు కూడా ఎదుటి వారి మంచి కోసం, అలానే సంతోషం కోసం ఎవ్వరు కూడా ఏమీ చేయరమ్మా.
ఎవ్వరూ కూడా అస్సలు ఆలోచించరు. బిడ్డా, ఇప్పుడున్న ఈ సమాజం అంతా కూడా కుళ్ళుతో, కుతంత్రాలతో, ఈర్ష్యతో, స్వార్థంతో నిండిపోయింది. సొంత తల్లిని కూడా చూడనటువంటి పిల్లల్ని నీ చుట్టూ ఎంతోమందిని చూస్తున్నావు. తోబుట్టువుల నాశనాన్ని కోరుకునే వాళ్ళు తోబుట్టువుల్ని కూడా ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా బిడ్డలు తల్లి చావు కోరుకోవడాన్ని కూడా చూస్తున్నాము. ఇలా అందరూ సంబంధాలతో పని లేకుండా ఎవరి స్వార్థాల కోసం, ఎవరి అవసరాల కోసం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ అవసరాలన్నీ తీరిపోయిన తర్వాత వాళ్ళని వాడుకొని పక్కకి నెట్టేసే జనాల్ని కూడా చూస్తున్నావు. ఇక ఇలాంటి విషం కక్కుతున్న మనుషుల మధ్య నీకులాగా మంచివాళ్ళు నూటికో కోటికో ఒక్కరు ఉంటూ ఉంటారమ్మా. కాబట్టి బిడ్డ, నీలాంటి వారే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ పాములాంటి విషం కక్కే వారి మధ్య నువ్వు కూడా ఒక మనిషిలాగా బ్రతకడం అనేది చాలా కష్టమైపోతుంది. కాబట్టి తల్లి, ఇప్పుడు నేను నీకు చెప్పినట్లుగా నువ్వు చేస్తే నువ్వు ఈ విషపు క్రూర మృగాల నుంచి తప్పించుకొని నీ జీవితాన్ని ఆనందంగా ముందుకు వేయొచ్చు. ఆనందంగా నీ జీవితాన్ని ముందుకు కొనసాగించవచ్చమ్మా. చూడు బిడ్డా, ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను నీ తండ్రిని బిడ్డా. ఏ తండ్రి అయినా సరే తన బిడ్డ సంతోషం కోసం, ఆనందం కోసం, తన బిడ్డ ఎప్పుడూ నవ్వుతూ ఉండడం కోసమే కదా ఆ తండ్రి ఎన్నో క్రియలు చేపడుతూ ఉంటారు. ఇక ఆ తండ్రి మనశ్శాంతిగా ఉండాలి అన్నా సరే, ఆ తండ్రి సంతోషంగా ఉండాలి అన్నా, తండ్రి ఆనందంగా ఉండాలి అన్నా సరే తన బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా నవ్వుతూ ఉంటేనే కదా ఏ తండ్రికైనా కొండంత బలం అనేది వస్తుంది. కానీ తల్లి, నువ్వు ప్రతి నిమిషం కూడా ఏదో కోల్పోయినట్లుగా ఒంటరితనాన్ని అనుభవిస్తూ, నాలుగు గోడల మధ్య నరక యాతనని అనుభవిస్తూ, కంట్లో నీళ్లు కళ్ళల్లోనే కక్కుకుంటూ ఎవరూ లేనట్లుగా ఒంటరితనంగా అనుకుంటూ ఉన్నావు కదా. ఏదో ఆశపడుతూ ఆశపడింది దక్కడం లేదు అని చెప్పి నిరాశ చెందుతూ మనసున్న మనిషిలా బ్రతుకున్న శవంలా నువ్వు జీవిస్తున్నావు. ఇదంతా కూడా నేను చూస్తూ ఉండలేకపోతున్నానమ్మా. బిడ్డా, ఎప్పుడూ కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా, బాబా మనశ్శాంతిని ఇవ్వు బాబా, ఆనందాన్ని ఇవ్వు బాబా, ప్రశాంతమైన నిద్రని నాకు ఇవ్వండి బాబా, కోరుకున్నవన్నీ ఇవ్వండి బాబా, డబ్బు వద్దు, ధనం వద్దు, ఇక నాకు ఏదీ కూడా వద్దు బాబా, అవసరానికి ఏదైనా సరే అవసరానికి తగినట్లుగా ఇస్తే చాలు, కోట్లు నాకు అవసరం లేదు, ఏదీ కూడా నేను ఎక్కువ ఆశించను, ఎక్కువ కోరుకోను అని చెప్పి ప్రతి నిమిషం కూడా నాతో నువ్వు అంటూ ఉంటావు కదా.
అయితే తల్లి, నీ పక్కింటి వాళ్లే నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారమ్మా. నువ్వు ఎంత బాధలో ఉన్నావో నాకు తెలుసు, నీకు తెలుసు. కానీ నువ్వు బయట ఎంతో సంతోషంతో విర్రవీగిపోతున్నావని చెప్పి నీ పక్కింటి వాళ్ళు అనుకుంటున్నారు. నీ కళ్ళల్లో నీళ్ళని ప్రతిరోజు నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు కంటి నిండా ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులైందో నాకు తెలుసు. అవును కదా బిడ్డ, నువ్వు కొండంత బాధని బరువుని గుండెల్లో పెట్టుకుని మోస్తున్నావు అని చెప్పి నాకు తెలుసమ్మా. కానీ నీ పక్కింటి వాళ్ళు నీకు ఎలాంటి బరువు బాధ్యతలు లేకుండా నువ్వు సంతోషంగా విచ్చలవిడిగా విర్రవీగిపోతున్నావని చెప్పి నిన్ను అపోహపడుతున్నారు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి నీ బంధం యొక్క మనసు ఎప్పుడు మారుతుందా, ఎప్పుడు బాధ్యతలు తెలుసుకుంటారా అని చెప్పి నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు. కానీ నీ పిల్లని నువ్వు గాలికి వదిలేశావు అని చెప్పి అలానే నీ బంధం తెచ్చిపెడుతుంటే కూర్చొని తిని అరగక ఏం చేయాలో దిక్కుతోచక నీకు నచ్చినట్లుగా విచ్చలవిడిగా బ్రతుకుతున్నావని నీ చుట్టుపక్కల వాళ్ళు నీ గురించి చెడుగా అనుకుంటూ ఉన్నారమ్మా. నీకు రూపాయి విలువ ఏంటో తెలుసు, రూపాయిని ఎలా జాగ్రత్త చేసుకోవాలో తెలుసు, ఒక రూపాయి ఎలా పొదుపు చేసుకుని పిల్లల భవిష్యత్తుకు ఉపయోగించుకోవాలో నీకు కూడా తెలుసు. కానీ నీ పక్కింటి వాళ్ళు మాత్రం నిన్ను విచ్చలవిడిగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటావు అని చెప్పి నలుగురిలో నిన్ను చులకనగా చేస్తూ నీ గురించి నానా రకాలుగా చెప్తూ ఉన్నారు. అది ఎవరో కాదు, నీ ఇంటి వాళ్లే బిడ్డ, నువ్వు నమ్మిన వాళ్లే. ఎవరో కూడా నీకు పూర్తిగా అర్థమైంది కదా. ఇక వీరి యొక్క చెడు ప్రయోగం, వీరి యొక్క చెడు కన్ను, వీరి యొక్క దృష్టి అనేది నీపై, నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద పడబట్టే ఈ రోజున నువ్వు సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, మనసున్నా కూడా ఒక జీవంలాగా, ప్రాణమున్నా కూడా ఒక జీవోత్సవంలాగా బ్రతుకుతూ ఉన్నావు. తల్లి, ఎప్పుడూ మనసులో సంతోషం అనేదే లేకుండా, ఆనందం అనేదే లేకుండా ఏదో కోల్పోయినట్లుగా దీనంగా నిరాశగా బ్రతుకుతూ ఉన్నావు కదా. దీనంతటికీ కారణం కేవలం వారు నీ మీద దృష్టి పెట్టుకోవడం మాత్రమే బిడ్డా. ఒక మనిషి నరదిష్టికి నల్లరాయి సైతం ఎంత ముక్కలుగా అయిపోతుందో తెలియని విషయం కాదు కదా. అలానే వారి యొక్క నరదిష్టికి నీ కుటుంబం కూడా ఎన్నో అనారోగ్య సమస్యలకి గురవుతుంది. అంతేకాదు, మీ ఇంట్లో కొన్ని కొన్ని గొడవలు కూడా వస్తున్నాయి, చికాకులు కనిపిస్తున్నాయి, ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి.
భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. పిల్లల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. పిల్లల చదువులో సరిగా శ్రద్ధను చూపించడం లేదా? మనశ్శాంతి ఉండడం లేదా చెప్పు? ఇంట్లో ఏదో శక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నట్లుగా నీకు అనిపిస్తూ ఉంది కదమ్మా. కంటి నిండా నువ్వు నిద్రపోలేకపోతున్నావు. మనసంతా కూడా అల్లకల్లోలంగా అనిపిస్తుంది. అవునా? ఇది ఖచ్చితంగా వారి యొక్క చెడు ప్రభావం అనేదే బిడ్డ నీ మీద, నీ ఇంటి మీద, నీ పిల్లల మీద పడింది. కాబట్టి ఈ చెడు ప్రయోగాన్ని నువ్వు వెంటనే తిప్పికొట్టాలమ్మా. అలా చేయాలంటే నువ్వు వెంటనే చేయాల్సింది ఏంటో తెలుసా? ఒక అమావాస్య రోజు ఒక బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకుని వచ్చి ఆ గుమ్మడికాయ మీద కర్పూరం అనేది పెట్టి ఇంటికి బయట వైపున నువ్వు ప్రధాన ద్వారం దగ్గర ఇంటికి మొత్తానికి కూడా దిష్టి వేసుకోవాలి బిడ్డ. అలానే ప్రతి ఆదివారం కూడా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది దిష్టి తీసుకోవాలి. ఇలా ఖచ్చితంగా 3 ఆదివారాలు ప్రతిరోజు కూడా, అంటే ప్రతి వారం కూడా చేసుకుంటూ ఉండు తల్లి. అలానే ఆడవారు అయితే కనుక తప్పకుండా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. మగవారైతే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఇక ఇంట్లో ప్రతిరోజు కూడా అరికాల్లో కాటుకతోటి దిష్టి చుక్కను పెట్టుకోవాలి. అదేవిధంగా బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన విభూదిని కానీ సింధూరాన్ని కానీ ధరించి మాత్రమే వెళ్ళాలి. అలానే ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు పాపిట్లో ఖచ్చితంగా కుంకుమ బొట్టును ధరించాలి. దీనివల్ల కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. అలానే బయట నుంచి ఇంట్లోకి వచ్చేప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని మాత్రమే ఇంట్లోకి రావాలి. ఇంటికి ఎప్పుడూ కూడా గుమ్మడికాయను వేలాడదీసి దిష్టికి ఉంచాలి. అదేవిధంగా ఒక ఎర్రటి గుడ్డను తీసుకొని ఆ గుడ్డలో ఒక పటికను పెట్టి అందులో కొంచెం పసుపుని కుంకుమను వేసి ఒక రూపాయి బిళ్ళను వేసి ఆ పటికను ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఆ గుమ్మానికి ముడివేసి కట్టి ఉంచాలి. ఇక ఇది ప్రతి అమావాస్యకి మారుస్తూ ఉండమ్మా. దీనివల్ల కూడా ఇంట్లో ఉన్న వారిపై చెడు ప్రయోగం అనేది జరగకుండా ఉంటుంది. అలానే బిడ్డ, నువ్వు ఇప్పుడు నేను చెప్పినట్లుగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నావు అంటే ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ప్రశాంతంగా ఉంటావు. ఇంకొక ముఖ్యమైన విషయం బిడ్డ, ప్రతిరోజు కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండు. మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ప్రశాంతంగా ఉంటుందమ్మా. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, నేను చెప్పినట్లు చేసి చూడు. ఇక నీ ఇంటిపై ఎవ్వరూ కూడా చెడు ప్రయోగం చేయలేరు. ఒకవేళ చేసినా తిరిగి మళ్ళీ వాళ్ళకే అది తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ బంధం అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండవచ్చు. ఇలాంటి ఆనందమే కదా నువ్వు కోరుకుంటున్నావు. ఇకపై ఈ నరదిష్టి తొలగిపోయింది అంటే నీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక దిగులు పడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు. నీ Sai చెప్పిన మార్గాలు ఎన్నో ఉన్నాయి కదా, అందులో ఒక మార్గాన్ని ఎంచుకొని చేసి చూడు. నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.